Alluri జిల్లాలో గిరిజన రైతులు సాగు చేస్తున్న కాఫీ, మిరియాలు దిగుబడులు మరింతగా పెంచడానికి చర్యలు చేపడతామని గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి కె. కన్నబాబు అన్నారు. శనివారం మోదపల్లి గ్రామ వద్ద కాఫీ తోటలను పరిశీలించారు. ఈ సందర్భంగా దిగుబడిపై రైతులను అడిగి తెలుసుకున్నారు.
గ్రేడ్ వేయమంటే మళ్ళా ఈ తల్లి పిల్లలతో ఏదైనా మొత్తం తీయలేము సార్. మరి ఇంకో రోజు వేద్దాం. మరి అలాగే అనేసి ఇవాళ ఈ వర్షం అలా తీయం సార్.
మీరు ఇలా ఇలా
ఇప్పుడు అలా తీయట్లేదు.
అలా తీయం. ఇది ఒక్కొక్కటి తీస్తాం సార్.
అలా తీస్తే ఈ పంట రాదు సార్, నెక్స్ట్ ఇయర్ నుంచి రాదు సార్.
రాదు సార్. అంటే ఇది మొత్తం పాడైపోతుంది. అంటే ఇది ఒక్కొక్కటి వేసి తీయాలండి.
కాఫీ రైతు కొర్ర వెంకటరావుతో మాట్లాడి కాఫీ, మిరియాలు సాగుపై ఏడాదికి వస్తున్న ఆదాయ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్గానిక్ పద్ధతులతో సాగు చేస్తున్న అరకు కాఫీకి అంతర్జాతీయ ఖ్యాతి లభించిందని చెప్పారు. కాఫీ రైతులు బేబీ పల్పర్లు, ట్రెసర్లు, టార్పాలిన్లు మంజూరు చేయాలని కోరగా సానుకూలంగా స్పందించారు.
ఈరోజు మన మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి, అలాగే అరకు, పాడేరు, అలాగే ముఖ్యంగా ఐటీడీఏ పాడేరు ఏరియాలో ఉన్నటువంటి కాఫీ అలాగే ఇతర పంటలు ఏమైతే ఉన్నాయో ఆ పంటలకు సంబంధించినటువంటి వివరాలు రైతులను అడిగి తెలుసుకోవడానికి అనేసి రావడం జరిగింది. ఫీల్డ్ కూడా ప్రత్యేకించి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేయడం ద్వారా ముఖ్యంగా ఏ పంట ద్వారా ఏ రకమైనటువంటి ఇంటర్వెన్షన్ చేయడం ద్వారా రైతుకి ఇంకా మంచి మేలు జరగడానికి అవకాశం ఉంటున్నది వాళ్ళతో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ అరకు కాఫీకి ఇంటర్నేషనల్ అంటే దేశ విదేశాలనే ప్రఖ్యాతి పొందినటువంటి పంట. సో దీనికి ఇంకా పొటెన్షియల్ చాలా ఉందనేసి మన హానరబుల్ సీఎం గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో దీన్ని ఇంకా మంచిగా చేయాలంటే కనుక ఎక్కువ విస్తీర్ణంలో విస్తరింపజేయడం ఒకటి, అలాగే ఉన్నటువంటి కాఫీ పంటని ఇంకా కన్సాలిడేట్ చేసి ఇంకా మంచి చర్యలు తీసుకుంటే, మేలైన చర్యలు తీసుకుంటే కనుక ఇంకా దిగుబడి ఎక్కువ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. ఈరోజు నేషనల్ లెవెల్లో ఒక ఎకరానికి దిగుబడి ఒకటి పాయింట్ నాలుగు లేకపోతే ఒకటి పాయింట్ ఐదు మెట్రిక్ టన్నులు ఉంటే ఇక్కడ సరాసరిని మనకు వచ్చేటప్పటికి ఐదు వందల నుంచి ఆరు వందల కేజీలు వస్తుంది. సో చాలా స్కోప్ ఉంది కాబట్టి దీన్ని ఏం చేస్తే దిగుబడి గణనీయంగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనేసి ఆలోచన చేయడం. ఒక మంచి విషయం ఏంటంటే రైతు అన్నది ఇప్పటిదాకా ఇక్కడ ఆర్గానిక్ వెళ్ళడం జరుగుతుంది తప్పించి ఎట్టి పరిస్థితుల్లో ఇనార్గానిక్ అంటే ఫెర్టిలైజర్ జోలికి వెళ్ళలేదు. కాబట్టి ఇక్కడున్న కాఫీ కూడా ఆ రకంగా చూస్తే కనుక దేశ విదేశాలు విపరీతమైనటువంటి గిరాకీ ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇదే పద్ధతులు పాటిస్తూ ఇంకొద్దిగా ఆర్గానిక్ మెన్యూర్ వేయడం ద్వారా, అలాగే మంచిగా ప్రూనింగ్ అది చేసుకోవడం ద్వారా, అలాగే కన్సాలిడేషన్ అంటే ఎక్కడైనా గ్యాప్ ఫిల్లింగ్ చేయవలసి వస్తే కనుక అక్కడ గ్యాప్ ఫిల్లింగ్ మొక్కలు వేసుకుని చేయడం ద్వారా, అలాగే పెప్పర్ కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ అంటే హార్వెస్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్స్ ఇస్తే కనుక హార్వెస్ట్ పెరుగుతుంది, క్వాలిటీ ప్రోడక్ట్ దిగు హార్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ప్రోడక్ట్ క్వాలిటీ ఉంటుందో దానికి మార్కెట్లో ధర కూడా పెరుగుతుంది. కాబట్టి మాకు పెప్పర్ విషయంలోకి వచ్చేటప్పటికి ఏ రకమైనటువంటి పరికరాలు కావాలనేటువంటిది కూడా వారు చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా పిఓ గారితో డిస్కస్ చేసిన తర్వాత ఫైనల్గా ప్రభుత్వ పరంగా కూడా ఏ రకమైనటువంటి సపోర్ట్ చేసే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుని రైతులకి అలాగే గిరిజనులకి మేలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అనంతరం కందమామిడి ప్రభుత్వ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలను సందర్శించారు. ఆశ్రమ పాఠశాలలో చర్మవ్యాధులతో బాధపడుతున్న విద్యార్థుల ఆరోగ్యంపై వివరాలు సేకరించారు. వైద్య శిబిరాన్ని సందర్శించారు. చర్మవ్యాధులతో బాధపడుతున్న విద్యార్థులకు సబ్బులు, మందులు పంపిణీ చేశారు. తొమ్మిదో తరగతి క్లాస్ రూంలో సందర్శించి విద్యా ప్రమాణాలను పరిశీలించారు. మరుగుదొడ్లను, వంటగదిని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం paderuలోని వి డి వి కె కేంద్రాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్, ఐటీడీఏ సహాయ ప్రాజెక్టు అధికారి V S Prabhakar, P H O N Ashok, గిరిజన సంక్షేమ శాఖ ఈ డివిఆర్ఎం రాజు, D R D A P D Murali, A E Durgaprasad, coffee board D D S Ramesh, గిరిజన సంక్షేమ శాఖ incharge D D L Rajini, coffee E O Appalanaidu, పలువురు కాఫీ రైతులు తదితరులు పాల్గొన్నారు.